అందరు ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మరి ప్రభు గత జూన్ నెలంతా కూడా కాపాడాడు, భద్రపరిచాడు, కృపించాడు. మరి ఆయన యొక్క సేవా పరిచర్యలో కూడా ఆయన ఎంతో మనకు సహాయపడుతూ వచ్చాడు. మరి ఈ రీతిగా మనం అనుదినము వాక్యం కూడా వినడానికి ప్రభు సహాయపడుతూ వచ్చాడు. మరి ఆయన కృపను బట్టి జూలై ఒకటో తారీఖున మరి మనము ప్రభు ప్రవేశపెట్టాడు కాబట్టి ఆయన స్తుతించి ఘనపరుస్తాం. యెహోవా మా ప్రభువా భూమి ఆకాశములో, యెహోవా మా ప్రభువా భూమి ఆకాశములు, మహిమాగల నీ నామము గొప్పది, మహిమాగల నీ నామము గొప్పది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమల మా పరలోకపు తండ్రి, నమ్మకమైన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు నమ స్తోత్రాలు. పోయిన నెలంతా కూడా కాపాడారు, భద్రపరిచినారు. నూతన జూలై నెలలో మమ్మల్ని ప్రవేశపెట్టారు. మీకు నమ స్తోత్రాలు ప్రభువా. దాని తండ్రి సమయం అనుగ్రహించినారు మా ప్రభువా. మరి మీ మాటలు ఈ నెలలో క్రొత్త విధానముగా నేను మేమందరం కూడా నీ స్వరం విని వినేవారందరూ కూడా క్షేమాభివృద్ధి పొందుతూ అనేకమైన నూతన విషయాలు నేర్చుకుంటూ తమను తాము సిద్ధపరచుకొని ప్రభు యొక్క రాకడ కొరకు సిద్ధపాటులో సహాయం చేయమని వేడుకుంటూ ఘనత మహిమ ప్రభావాలు ఆరోపించుకుంటూ బలైన మీ దాసులను కూడా జ్ఞాపం చేసుకొని స్వరాన్ని ముట్టి అంధకార శక్తులు మీ నామమున బంధిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ మీ వైపు చూస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. జూలై నెలలో మనము మరొక నూతన సబ్జెక్టును తీసుకుందాం. మరొక పాఠ్య పాఠ్యాంశాన్ని మనం జూన్ నెలలో మరి ధ్యానించేదాని కొరకు ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఈ దినాల్లో మనం ఎక్కువగా చూస్తున్నది సోషల్ మీడియాలో అనేక విషయాలు మనం వింటున్నాం. ముఖ్యంగా దేవుడు ఎవరు? కొంతమంది అంటారు మా దేవుడే గొప్ప అంటారు. అసలు ప్రపంచము ఎప్పటిది? కొంతమంది అంటారు కొన్ని లక్షల సంవత్సరాలు అంటారు. మరి మానవుని యొక్క చరిత్ర ఏంటి? కొంతమంది అంటారు మరి ఆది మానవులు ఎప్పుడు పుట్టారో తెలియదు. మరి కొందరు ఏదో కోతి రూపంలో నుండి మానవ రూపంలోకి వచ్చారని మరికొందరు అంటారు. కాబట్టి ఈ విషయాలన్నిటిని బట్టి ప్రజలకు అర్థం కాకుండా వారు వారి యొక్క మార్గంలో వెళుతున్నారు. ఎవరో తెలిసింది ఏదో చెప్తారు, దాన్ని వింటారు, ఇదే నిజం అనుకుంటున్నారు, వెళుతూ ఉంటున్నారు. అందుకని ప్రభు నాకు ఇచ్చిన భారాన్ని బట్టి మరి ఈ యొక్క జూలై నెలలో ఈ విషయాలు మీకు ఆధారాలతోనూ, హిస్టారికల్గాను, సైంటిఫిక్గాను, ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గాను మీకు అందించేదాని కొరకై ప్రభు నాకు భారం ఇచ్చే కొలది, ఆరోగ్యం ఇచ్చే కొలది అందిస్తూ వస్తాను. దయచేసి నా కొరకై మీరు ప్రార్థించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అసలు మన ప్రపంచము, ఈనాడు ఉన్నటువంటి ప్రపంచము ఎలాగా వచ్చినాయి, పంచభూతాలు ఎలాగా వచ్చినాయి, లేకపోతే ఇప్పుడున్నటువంటి ఏడు ఖండాలు ఎలాగా వచ్చినాయి, రాష్ట్రాలు కానీ, దేశాలు కానీ, గ్రామాలు కానీ, పట్టణాలు కానీ, నగరాలు కానీ, నాగరికతలు కానీ మరి ఎలాగ వచ్చినాయి అని చెప్పే ఒక్క గ్రంథమైన ఉన్నదాన్ని నేను అనేక గ్రంథాలను చదువుతూ వస్తుంటున్నాను. అనేక గ్రంథాల్లో బైబిల్ గ్రంథము కూడా ఒక గ్రంథము. కానీ బైబిల్ గ్రంథములో ప్రతి దానికి ఒక ఆధారం అనేది దొరుకుతుంది. ఆధారాన్ని ఈనాడు మన కళ్ళతో చూడగలుగుతున్నాము, చెవులతో వినగలుగుతున్నాము, అనుభవించగలుగుతున్నాము. అందుకని విషయాలు ప్రపంచ చరిత్ర గురించి చెప్పాలని కొంత ఆశ నాకు కలిగింది. ఈనాడు మనకు ఏడు ఖండాలు ఉన్నాయి. ఏడు ఖండాల ముందు ప్రపంచము ఐదు ఖండాలు మాత్రమే ఉంది. ఐదు ఖండాల ముందు ప్రపంచము మూడు ఖండాలే ఉన్నాయి. మూడు ఖండాలకు ముందు ప్రపంచము ఒకే ఖండం ఉంది. ఈ ప్రపంచం యొక్క ప్రారంభం మనం ఎక్కడ గమనిస్తాము అంటే ఆది కాండం ఒకటి అధ్యాయంలో మనం చూస్తాం. ఈ యొక్క మనం చూసే పంచభూతాలు, లేక మనం చూసేటటువంటి యొక్క సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, నవగ్రహాలు, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటున్నాం. అలాగే భూమి మీద వృక్షాలు, ఆ తర్వాత వృక్షాల మీద పక్షులు, అలాగే సముద్రాలు, సముద్రాల్లో ఉన్న జలచరాలు, అలాగే పర్వతాలు, కొండలు, వాటిలో నివసించే జంతువులు, పశువులు, అలాగే భూమి, భూమి మీద నివసించేటటువంటి యొక్క మానవులు, ఇలాగా మనం చూస్తూ పోతూ వస్తే వీటన్నిటినీ కళ్ళతో చూస్తూనే ఉన్నాం కదా, ముట్టుకుంటున్నాం కదా, వాస్తవమే కదా. మరి ఇవన్నీ కూడా ఏ గ్రంథంలో లిఖించబడ్డాయి అని మీరు అన్ని గ్రంథాలు పరిశీలన చేసుకోండి.
ఒక్క బైబిల్ గ్రంథంలోనే స్పష్టత ఉంటుంది. సూర్యుడు ఎలాగ వచ్చాడో, చంద్రుడు ఎలాగా వచ్చాడో, నక్షత్రాలు ఎలాగ వచ్చిందో, గాలి ఎలాగ వచ్చిందో, వాన ఎలాగ వచ్చిందో, నీరు ఎలాగ వచ్చిందో, నదులు సముద్రాలు ఎలాగ వచ్చిందో, కొండలు పర్వతాలు ఎలాగ వచ్చిందో, అరణ్యాలు ఎడారులు ఎలాగా వచ్చిందో, ఆ విషయాలన్నీ కూడా ఆది కాండం ఒకటి అధ్యాయంలోనే మనకు స్పష్టత అనేది ఏర్పడిపోతుంది. కాబట్టి ఇది చరిత్ర. ఇప్పుడు ఈ చరిత్రకు మరి ఎవరు ఇవన్నీ కూడా తీసుకొచ్చినారు? ఒక మనిషి ఎవరైనా ఉన్నారా? లేరు. ఒక సైంటిస్ట్ ఉన్నాడా? లేడు. లేకపోతే ఒక భూగోళ శాస్త్రజ్ఞుడు ఉన్నాడా? లేడు. ఖగోళ శాస్త్రజ్ఞుడు ఉన్నాడా? లేడు. జ్యోతిష్ శాస్త్రజ్ఞుడు ఉన్నాడా? లేడు. వీళ్ళందరూ కూడా ఈ భూమి పుట్టిన తర్వాతనే భూమి మీద పెరిగి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నేర్చుకుంటూ ఆ తర్వాత మేము శాస్త్రజ్ఞులు, మేము శాస్త్రజ్ఞులు, మేమే శాస్త్రజ్ఞులు అని చెప్పుకుంటున్నారు. కాబట్టి ప్రియులారా, మొదటి ఆధారం మనం చూస్తే ఇవన్నీ కూడా ఒక శక్తి స్వరూపుడు, ఒక శబ్ద స్వరూపుడు, ఒక ఆత్మ స్వరూపుడు, ఈ మూడు స్వరూపాలు కూడా ఆది కాండంలో మనం చూస్తాం. దేవుడు అంటే ఏదో మనం అనుకున్నటువంటి రీతిగా కాదు. ఎవరు కానీ బైబిల్ గ్రంథంలో కానీ లేక ఇతర గ్రంథాల్లో కానీ దేవుణ్ణి ఎవరూ చూడలేదు, చూడబోరు, చూడడానికి అవకాశం కూడా లేదు. ఎందుకు అంటారా? ఆయన అగ్నిలాంటి ఆయన, ఆయన మనం ఎలాగో చూడగలము? ఆయన సూర్యుడి కంటే కొన్ని కోటాను కోట్ల తేజస్సు కలిగినటువంటి ఆయన, ఆయన మనం ఎలాగో చూడగలము? అందుకనే ప్రియమైన సోదరి సోదరుడా, దేవుడు అనేటటువంటి ఒక మానవుడిలాగా రెండు కళ్ళు, రెండు చేతులు, ఒక ముక్కు, ఒక నోరు ఇలాగ అనుకోకండి. అవసరతను బట్టి ఆయన అలాగ మారుతూ వచ్చాడు. అది వేరే యొక్క సందర్భం, దాని గురించి తర్వాత ఆలోచన చేద్దాం. ఇక్కడ మొదటి విషయం ఏంటంటే ఆయన ఒక ఆత్మస్వరూపుడుగా ఆది కాండంలో చూస్తాం. ఆత్మను చూడగలమా? చూడలేము కదా. కాబట్టి ఆత్మ అనేటటువంటిది మనలో కూడా ఉన్నది. ఆత్మదాహము, శరీరదాహము అనగా ఆత్మదాహం గల వాళ్ళు, దైవ చింతన కలిగిన వారు, దేవుని గురించి ఆలోచన చేసేవారు, దేవుని తెలుసుకోవాలన్న ఆరాటం పోరాటం చేసినటువంటి వాళ్ళు ఆత్మచింతన కలిగిన వారు. శరీర చింతన కలిగినటువంటి వారు లోకం డబ్బు సంపాదించుకోవాలా, ఆస్తులు సంపాదించుకోవాలా, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలా, ధనము సంపాదించుకోవాలా, గొప్పవారు అనిపించుకోవాలా. దేవుడు ఉంటే ఉన్నాడు, పోతే పోయాడు, మనకు అనవసరం.
అందుకని దీనిని బట్టి పరిశుద్ధ గ్రంథములో మరి మనం గమనించినట్లయితే ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. రెండవదిగా మనం అక్కడ గమనిస్తే ఆయన ఏ స్వరూపుడులో కనబడ్డాడంటే శబ్దస్వరూపుడుగా కనబడుతున్నాడు. ఎలాగనగా మనకున్న పంచభూతాలన్నిటినీ కూడా ఆయన శబ్దంతో కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక ఒక్క మాటతో ఏమైపోతుందంటే అక్కడ అది ఏర్పడిపోతుంది. ఏది ఏర్పడాలనుకున్నాడో అది ఏర్పడిపోతుంది. ఆకాశం కలగాల కనబడాలంటే అది కనబడింది, భూమి కనబడాలంటే అది కనబడింది, నక్షత్రాలు కనబడాలంటే కనబడ్డాయి, అలాగే ఏదైనా సరే. కాబట్టి ఆయన శబ్దస్వరూపుడు. ఆ శబ్దంతోనే సమస్త జంతువులను, పశువులను, పక్షాదులను, ప్రాకు పురుగులను ఆయన చేసినాడు. ఆయన శబ్దస్వరూపుడు. అయితే ఇప్పుడు మూడో విషయానికి వస్తే ఆయన శబ్దస్వరూపుడు కాదు సుమా, శక్తి స్వరూపుడు. శక్తి అంటే మానవుని యొక్క శక్తి కాదు, జంతువు శక్తి కాదు, ఎవరి శక్తికి మించినటువంటి శక్తి అది. ఒక ఉదాహరణ చెప్తాను. మనం ఒక బిల్డింగ్లో ఉంటే కొలతలు వేసుకోగలము, లేక ఒక పెద్ద ఏదైనా ఒక బ్రిడ్జ్ కానీ కడితే కొలతలు వేసుకోగలము, ఒక కొండ ఉందనుకోండి కొలతలు వేసుకోగలము. అయితే భూమిని కొలత వేయగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సముద్రం లోపల కొలత వేయగలిగినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మానవుని యొక్క మనసులో ఉన్నటువంటి దానిని కొలతేయగలిగినటువంటి వాడు ఎవరైనా ఉన్నాడా? ఎవరు కూడా లేరు. ఆకాశం విశాలం ఎంత ఉన్నదో కొలతేయగలిగిన వాళ్ళు ఉన్నారా? ఎవరు లేరు. అంతేకాదు, నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో లెక్కించగల వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. కాబట్టి ఇలాగా చెప్పుకుంటూ పోతే ఆయన ఆత్మస్వరూపుడు, రెండవదిగా శబ్దస్వరూపుడు, మూడవదిగా శక్తి స్వరూపుడు. ఈ లక్షణాలు కలిగినటువంటి ఆయన మాత్రమే దేవుడు అనిపించుకుంటాడు. నా ప్రియమైన సోదరి సోదరుడా, దేవుడు అనే దాని కొరకు అన్వేషణ చేస్తున్నావేమో, ఎవరబ్బా దేవుడు తెలుసుకోవాలనుకుంటున్నావేమో, ఇప్పుడు తెలుసుకో. ఆయన పేరే యెహోవా. యెహోవా అనేటటువంటిది మనం పెట్టుకునే పేరే, కానీ దాని అర్థం ఏంటంటే ఆయన ఉన్నవాడు, మాట్లాడువాడు. అనగా ఆయన ఉన్నటువంటి వాడు, ఆయన మాట్లాడేటువంటి వాడు. అంటే ఆయన శబ్దస్వరూపుడు, ఆయన మన జీవస్వరూపుడు. అందుచేత మనమందరము కూడా ఆ దేవుని నమ్ముకోవాలి. ఎవరబ్బా శబ్దస్వరూపుడు, ఎవరబ్బా ఆత్మస్వరూపుడు, ఎవరబ్బా ఈ యొక్క శక్తి స్వరూపుడు అనే అన్వేషణ చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో మనకు దొరుకుతుంటున్నది. అందుకనే ఈ మాటలు విన్నటువంటి మీరందరూ కూడా దేవుడు అనేటటువంటి వాళ్ళకి జవాబులు చెప్పండి. ఈ లక్షణాలు ఉన్నాయా?
ఎవరైతే దేవుళ్ళు అని అనుకుంటున్నారో, చెప్తూ ఉంటున్నారో, ఈ లక్షణాలు ఉన్నాయా లేవా వాళ్ళని మీరు ప్రశ్నించండి, వారిని అడగండి. అప్పుడు వారు మీకు జవాబిస్తారో లేదో మీరే చూడండి. కాబట్టి దేవుడు ఒక శక్తి స్వరూపుడు, ఒక శబ్ద స్వరూపుడు, ఒక ఆత్మస్వరూపుడు. ఈ మొత్తం ప్రపంచం అంతా కూడా ఆయన ద్వారా వచ్చినటువంటిది. ఇది ఎలాగ వచ్చినాయి, కండలు ఎలా కాండ ఈ కాండాలు ఎలాగ వచ్చినాయి, లేకపోతే ఈ యొక్క రకరకాల విధానాలు ఎలాగ వచ్చినాయో తర్వాత ఉన్నటువంటి దానిలో మీకు వివరంగా చెప్తాను. ఈ చెప్పబడినటువంటి లేఖన భాగాలను ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. దయచేసి మీరు మా కొరకై ప్రార్థిస్తూ రావాల్సిందిగా మనం చేస్తూ ఉంటున్నాను. అంతేకాదు, దేవుని యొక్క వాక్యము చాలా సత్యమైనటువంటి వాక్యం, స్పష్టమైనటువంటి వాక్యం. మనం వాటిని అన్వేషిస్తూ ఉండాలి. ఎంతగా మనం అన్వేషిస్తూ వస్తామో అన్ని సత్యాలు మనకు అందులో తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం ఇందులో చూసాం కదా, చాలామంది మనం ప్ర ప్రశ్నిస్తారు, ఏమండి మీ మతము రెండు వేల సంవత్సరాలదండి అని అన్నారు. మనది రెండు వేల సంవత్సరాలు కాదు, మన దానికి ఆది లేదు, అంతము లేదు. ఆది అందు అని అన్నాడు. కాబట్టి ఆది అనేది ఎవరికి తెలుసు? అయితే మానవుడు భూమి మీద పుట్టింది ఆరు వేల సంవత్సరాలు, అది మాత్రం స్పష్టత ఉన్నది, ఆధారాలు ఉన్నాయి, సైంటిఫిక్గా అన్ని విధాలైనటువంటి స్పష్టత ఉన్నది. కాబట్టి దానికి ఉన్నది కానీ మరి దీనికి కాదు. కాబట్టి ఈ మాట విన్నటువంటి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా ప్రశ్నిస్తే మీ దేవుడు రెండు వేల సంవత్సరాల కింద అంటే కాదు, మా దేవుడు అనంతము, ఆది అందంటే ఎవరికీ తెలియదు ఆ సమ ఆ యొక్క సమయం. మానవుడు పుట్టముందే ఆయన ఉన్నాడు. కాబట్టి మనం ఎక్కడ ఎక్కడ చెప్పగలం దేవుని గురించి? రెండవది, మీ దేవుడు ఏదో యేసుక్రీస్తు ప్రభువు అని అంటారు. అప్పుడు మనం చెప్పాలా, ఆయన రూపము ఒక మనుషుని రూపంలోకి వచ్చినటువంటి రూపము, అది రెండు వేల సంవత్సరాల చరిత్ర మాత్రమే. అంతకుముందు ఉన్నటువంటిది ఆత్మస్వరూపుడు, అంతకుముందు ఉన్నటువంటిది శక్తి స్వరూపుడు, అంతకుముందు ఉన్నటువంటిది ఆయన శబ్దస్వరూపుడు అని ఇలాగ మనం వాళ్ళకి జవాబిస్తే వాళ్ళకి అన్నీ కూడా క్లారిటీ అవుతాయి. ఆ తర్వాత మనకు భాషలు ఎలాగ వచ్చింది, సంస్కృతి ఎలాగ వచ్చింది, ఈ దేశాలు ఎలాగ వచ్చింది, వీటన్నిటిని కూడా ప్రభుచితమైతే మరి తర్వాత మరి మనము ఈ యొక్క సీరియల్స్ పెడుతున్నాం కదా, ఒకదాని వెంట ఒకటి ఈ యొక్క క్రమంలో మనం వింటూ పోతూ వద్దాము. నా కొరకు ప్రార్థిస్తూ రండి. జూలై నెలలో ప్రారంభించిన పరిచర్య చక్కగా అందరికీ అన్ని విధాలుగా అటు హైందవులైనా ఇటు క్రైస్తవులైనా అందరికీ అనుకూలంగా ఉన్నట్లుగా ప్రార్థన చేస్తూ వద్దాం.
ప్రేమగల మా తండ్రి, నమ్మకమైన దేవా, నీకు నమ స్తోత్రాలు. ఈ రాత్రి చెప్పబడిన కొన్ని మాటలను మీరు ఆశీర్వదించి దీవించండి. విన్నవారికి కావాల్సినటువంటి క్షేమము మేలు చేయమని ప్రార్థన చేస్తూ ప్రభా, రానున్న దినాల్లో ఇంకా ఎక్కువైన విషయాలు మేము తెలుసుకున్నట్లు సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి పెడుచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.